హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sai talks. నేనైతే తమలపాకుల అన్నం చేస్తున్నాను అనమాట. తమలపాకుల అన్నంకు కావాల్సిన పదార్థాలు అయితే అన్నం అయితే కొంచెము ఇది ఒక టీ గ్లాసు అట్లా చెప్పడానికి అయితే రాదు, కొంచెం మనం చల్లటన్నం ఉంటే కొంచెం అయితే తీసేసుకున్నాను అనమాట. నేనైతే ఒకవేళ మన కరెక్ట్ క్వాంటిటీ చెప్పాలంటే సగం గ్లాసు బియ్యం వండితే ఎంత అన్నం అయితే ఉంటుందో అంత అన్నం అనుకోండి. దానికి గాను ఒక చిన్న ఉల్లిపాయ అయితే సన్న ముక్కలు అయితే కట్ చేసి పెట్టేసుకున్నా, రెండు పచ్చిమిర్చి అయితే చిన్న చిన్న ముక్కలు అయితే కట్ చేసుకున్నా, కొంచెం కరివేపాకు, ఒక మూడు తమలపాకులు అయితే ఇట్లా కట్ చేసి పెట్టుకున్నా అనమాట. మూడు తమలపాకులు ఇట్లా పొడుగు పొడుగుగా కట్ చేసి పెట్టుకున్నా. చిన్నగా ఉంటే మూడు వేసుకోండి, పెద్దగా ఉంటే రెండే వేసేసుకోండి. ఇట్లా సన్న సన్నగా పొడుగుగా అయితే కట్ చేసి పెట్టేసుకున్నా. దీనికి గాను ఒక ఐదు పచ్చిమిర్చి, ఐదు ఎండుమిర్చి అండి, ఐదు ఎండుమిర్చి అయితే రెండు ముక్కల్లాగా అయితే చేసేసుకున్నా నేను. ఒక పిడికెడు పల్లీలు, కొంచెం ఒక రెండు టీ స్పూన్ల మినపప్పు అయితే తీసేసుకున్నా. ఇప్పుడైతే చూడండి, ఒక కొంచెం ఒక పావు టీ స్పూన్ కంటే తక్కువ కొంచెం అనుకోండి పసుపు, తర్వాత పావు టీ స్పూన్ ఉప్పు అయితే తీసేసుకున్నాను అనమాట. ఇప్పుడు ఇంగ్రీడియంట్స్ తోటి అయితే మనం తమలపాకు అన్నం అయితే తయారు చేసేసుకుందాము. ఫస్ట్ అయితే బాండి పెట్టేసుకొని స్టవ్ పైన స్టవ్ అయితే ముట్టించుకోవాలి. ఫస్ట్ అయితే ఎండుమిర్చి అయితే వేసేసుకుందాము. కొంచెం ఇట్లా వేడి కావాలన్నమాట. చూడండి, మిరపకాయలు అయితే కొంచెం వేగిన తర్వాత నేనైతే మినపప్పు, మనం తీసుకున్న మినపప్పులో కొంచెం మినపప్పు కొంచెం పల్లీలు అయితే ఇందులో అయితే వేసేసుకున్నాను అనమాట. మొత్తం అయితే వేసుకోలేదు, మిగతాదైతే నేను పోపులో వేసుకుంటాను అనమాట. కొంచెం మినపప్పు కొంచెం పల్లీలు అయితే మిరపకాయలతో పాటు వేసి వేయించుకోవాలన్నమాట. చూడండి, పల్లీలు మినపప్పు అంతా వేగిన తర్వాత నేను ఒక చిన్న గిన్నెలోకి అయితే తీసి పెట్టేసుకున్నా. ఇప్పుడు ఇదైతే మనం మంచిగా పౌడర్ లాగా అయితే మిక్సీకి అయితే వేసేసుకోవాలి. చూడండి, నేను పౌడర్ లాగా అయితే మెత్తగా అయితే పొడి అయితే వేసేసుకున్నా, మిక్సీకి అయితే వేసేసుకున్నా. ఇప్పుడైతే అదే బాండీలో మనం కొంచెం ఆయిల్ వేసేసి మనం పోపు అయితే చేసేసుకుందాము. తమలపాకు రైస్కి అయితే ఇప్పుడు పోపు చేసేసుకోవాలి మనం. చూడండి, నేనైతే మూడు టీ స్పూన్ల ఆయిల్ అయితే తీసేసుకున్నా. ఆయిల్ అయితే వేడెక్కింది. ఫస్ట్ అయితే కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు, మనం ఇప్పుడు మిక్సీకి వేసుకున్నప్పుడు మిగిలిపోయిన మినపప్పు, తర్వాత కొంచెం శనగపప్పు కూడా వేసేసుకుందాము. తర్వాత మనం మిక్సీకి వేసుకున్నప్పుడు మిగిలిపోయిన పల్లీలు, ఇవన్నీ అయితే మంచిగా వేగాలన్నమాట. చూడండి, మినపప్పు పల్లీలు అయితే మంచిగా వేగాలన్నమాట పోపులో అయితే. ఇప్పుడైతే మనం కట్ చేసుకున్న పచ్చిమిర్చి కరివేపాకు కూడా వేసేసుకుందాము.
మనము ఈ రైస్ అయితే ప్రసాదానికి కూడా యూజ్ చేయొచ్చు. వేడి మనం అన్నం సపరేట్గా వండేసి మనం ప్రసాదానికి కూడా దేవుడికి కూడా పెట్టుకోవచ్చు అనమాట. కానీ మనం దేవుడికి పెట్టాలి అంటే మాత్రం ఉల్లిపాయ అయితే మనం వాడకూడదు, అదొకటి గుర్తుపెట్టుకోవాలన్నమాట. చూడండి, ఉల్లిపాయ వేస్తున్నాం. ఉల్లిపాయ వేయకుండా మనం డైరెక్ట్ ఓన్లీ తమలపాకులు వేసేసుకొని ఈ రైస్ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. చూడండి, ఉల్లిపాయ అయితే కొంచెం కొంచెం మగ్గాలి. ఇప్పుడైతే ఉప్పు పసుపు రెండు వేసేద్దాము. ఉల్లిపాయ మనం వాడకుండా ఉంటే మనం దేవుడికి కూడా మంచిగా రైస్, ఈ తమలపాకు రైస్ అయితే మనం దేవుడికి కూడా నివేదన అయితే చేయొచ్చు అనమాట. ఉల్లిపాయ వేయకున్నా బాగానే ఉంటుందండి, అదొక రకం అనమాట, అంతే. చూడండి, ఉల్లిపాయ అయితే కొంచెం మగ్గాలి. చూడండి, ఇప్పుడైతే ఉల్లిపాయ కూడా మంచిగా మగ్గిపోయింది కదా. ఇప్పుడు మనం సన్నగా కట్ చేసుకున్న తమలపాకు ఏదైతే ఉందో అదైతే వేసేసుకుందాము. తమలపాకు ఫ్లేవర్ అయితే చాలా తొందరగా ఇందులో అయితే మెల్ట్ అయిపోతుంది అనమాట. చూడండి, ఇట్లా కొంచెం కలిపేసుకోవాలి. మరీ ఎక్కువ ఫ్రై కానియొద్దండి తమలపాకునైతే, ఎందుకంటే మాడిపోయినట్టు అయ్యి దాని స్మెల్ అనేది టేస్ట్ అనేది పోతుందనమాట. ఈ మాత్రం వేగితే సరిపోతుంది. తమలపాకు స్మెల్ మంచిగా వస్తుంది. ఇప్పుడైతే పోపులో నుంచి అయితే మంచి స్మెల్ అయితే వస్తుంది. ఇప్పుడైతే స్టవ్ అయితే ఆఫ్ చేసుకుంటున్నా నేను. తమలపాకుది పోపు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే మనం రైస్ వేసుకోవచ్చు ఇందులో. చూడండి, మనం ఇప్పుడు చల్లారబెట్టుకున్న రైస్ ఏదైతే ఉందో అదైతే వేసేసుకున్నాను నేనైతే. మంచిగా కలిపేసుకోవాలి ఇప్పుడైతే. తర్వాత మనం మిక్సీకి వేసుకున్న పౌడర్ ఉంది కదా, ఎండుమిర్చి, మినపప్పు, పల్లీలు, అది అది కూడా వేసేసుకుందాము. చూడండి, ఎండుమిర్చి, పల్లీలు, తర్వాత మినపప్పు అయితే మిక్సీకి అయితే వేసుకున్నాం కదా, ఆ పౌడర్ కూడా వేసేసిన నేను ఇందులో అయితే. మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు మొత్తం కలిసేటట్టు అయితే కలిపేసుకోవాలి. టేస్ట్ బాగుంటుంది. కొంచెం డిఫరెంట్గా మనం ఒక రైస్ ప్రిపేర్ చేసినట్టయితే ఉంటుంది అనమాట. మనం లంచ్ బాక్స్లో కూడా ఇదైతే బాగుంటుంది. తర్వాత మనం దేవుడి ప్రసాదాలకు కూడా ఉల్లిగడ్డ వేయకుండా మాత్రం చేసుకుంటే మాత్రం దేవుడి ప్రసాదాన్ని కూడా మనం వాడుకోవచ్చు. మనం ఎప్పుడైనా సాయంత్రం రైస్ మిగిలినా, ఉదయం కొంచెం అన్నం మిగిలినా కూడా మనమైతే ఇట్లా చేసేసుకోవచ్చు అనమాట. రెగ్యులర్ మనము ఉల్లిగడ్డ చిత్రాన్నము అట్లా చేసుకుంటూ ఉంటాం కదా, చింతపండు పులిహోర, ఉల్లిగడ్డ చిత్రాన్నం, నిమ్మకాయ చిత్రాన్నం అట్లా చేస్తూ ఉంటాం కాబట్టి కొంచెం ఇది కూడా కొంచెం డిఫరెంట్గా అయితే ఉంటుందన్నమాట. చూడండి, ఇదైతే కొంచెం మంచిగా మంచిగా కలిపేసుకోవాలి.
చూడండి, నేను రైస్ అంతా మంచిగా కలిపేసుకొని ఒక్కసారి అయితే కొంచెం స్టవ్ ముట్టించుకొని వేడి చేసుకుందాము. మొత్తం నేను మనం చేయి పెట్టి మొత్తం కలపాలన్నమాట. ఎందుకంటే మనం వేసుకున్న మిరపకాయల పౌడరు అంతా మంచిగా అన్నంలో అయితే కలిసిపోవాలన్నమాట. చూడండి, ఇట్లయితే కలిపేసుకోవాలి. కొంచెం వేడి చేసుకుందాం అన్నం అయితే. చూడండి, తమలపాకులు అయితే మరీ ఎక్కువ అయితే వేసుకోవద్దండి. అన్నం క్వాంటిటీని చూసుకొని అయితే వేసేసుకోవాలి. ఎందుకంటే మరీ ఎక్కువ వేసుకుంటే కూడా టేస్ట్ బాగుండదు. అందుకోసం అయితే మనం నేను తీసుకున్న అన్నానికి అయితే మూడు చిన్న తమలపాకులు అయితే వేసిన అనమాట. పెద్దగా ఉంటే రెండే వేసుకోండి. చూడండి, ఫైనల్గా అయితే అన్నం మంచిగా వేడైపోయింది. తమలపాకుల అన్నం అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే స్టవ్ అయితే ఆఫ్ చేసుకుంటున్నా నేను. ఒక ప్లేట్లోకి అయితే మీకు తీసుకొని నేను చూపిస్తాను మీకు.
ఈ తమలపాకుల రైస్ అయితే మనం లంచ్ బాక్స్లోకి పెట్టేసుకోవచ్చు. లేదంటే మనకు ఇట్లనే ఈవినింగ్స్ కూడా మనకు ఏదైనా రైస్ మిగిలినప్పుడు కొంచెం రైస్ మిగిలితే ఇట్లా పోపుకు వేసుకున్నట్టుగా ఇట్లయితే వేసుకోవచ్చు అనమాట. మార్నింగ్ టైంలో కానీ ఈవినింగ్ టైంలో కానీ కొంచెం మిగిలిన ఇట్లయితే పోపులాగా అయితే వేసేసుకోవచ్చు అనమాట.
చూడండి, ఫైనల్గా అయితే తమలపాకుల రైస్ అయితే రెడీ అయిపోయింది. కలర్ అయితే చూడ చూడడానికి అయితే చాలా చాలా బాగుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. తమలపాకులు చూడండి, మరీ ఎక్కువ ఫ్రై అయితే మాత్రం దీని టేస్ట్ అనేది పోతుంది, టేస్ట్ వేరేలాగా వస్తుంది అనమాట. అంటే తినబుద్ధి కాదు, అట్లా వస్తుంది అనమాట. కొంచెం మీడియంగా మంచిగా ఫ్రై చేసుకుంటేనే తమలపాకు ఫ్లేవర్ అనేది మనకు తెలుస్తుంది. అన్నంలో కూడా మనం తమలపాకులు ఎక్కువ వేసుకుంటే కూడా దాని టేస్ట్ అనేది మారిపోతుంది. మనం అన్నం తీసుకునే క్వాంటిటీని బట్టి మనం తమలపాకులు అయితే వేసుకోవాలన్నమాట. చూడండి, నేను తీసుకున్న రైస్కి అయితే మూడు చిన్న తమలపాకులు అయితే వేసేసుకున్నాను అనమాట. ఫైనల్గా అయితే తమలపాకుల అన్నం అయితే రెడీ అయిపోయింది. చూడడానికే కాదండి, టేస్ట్ అయితే చాలా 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 బాగుంటుంది. ఇదైతే మనం దేవుడికి కూడా మన ప్రసాదంగా నివేదించవచ్చు అనమాట. అంటే ఉల్లిపాయ వేయకూడదు, నేనైతే ఉల్లిపాయ వేసిన కదా, మనం ఉల్లిపాయ వేయకుండా దేవుడికి ప్రసాదం కూడా ప్రసాదంగా కూడా మనం తయారు చేసుకోవచ్చు అనమాట. నచ్చిందా అండి? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you so much. Please subscribe.